అప్పుడు చెప్పింది లోకేష్ గారు ఏం చెప్పాడు? స్మార్ట్ మీటర్లు వద్దు, పగలగొట్టమన్నారు. ఇవాళ స్మార్ట్ మీటర్ బిగిస్తున్నారండి. మా వాటికి యావరేజ్ నెలకు 9 వేలు నుంచి చెప్పి ఏ రోజు రాలేదు సార్. 10 రోజులు వచ్చి బిగించారండి. ఎప్పుడు సంవత్సరం నుంచి 9 వేలు నుంచి ఎప్పుడు కరెంట్ బిల్ రాలేదు. ఈ నెల 20 వేలు వచ్చింది. మేడం గారు చూస్తా ఉన్నారు, రాశారు. అసలు అదేంటి, 20 రోజులు మామూలుగా మీటర్ వాడితే 110 యూనిట్లు వచ్చింది. ఇది 10 రోజులకు 500 యూనిట్లు వచ్చింది కొత్తది. మాకు గవర్నమెంట్ ఆర్డర్ అన్నారు కదా, గవర్నమెంట్ ఆర్డర్ అన్నారండి, మేము వద్దన్నాం.
అసలు కాదన్నదే గవర్నమెంట్ మళ్ళీ ఎలా ఇస్తుందండి ఆర్డర్?
గవర్నమెంట్ పిహెచ్డి అన్నారండి, గవర్నమెంట్ పిహెచ్డి అన్నారు.
పగలగొట్టేయమన్నారు కదా గతంలో, రోడ్డు మీద పగలగొట్టమన్నారు తీసేసి.
చూడండి సార్, 20 రోజులు వాడితే 110 యూనిట్లు వచ్చింది. ఈ 10 రోజులకు 500 యూనిట్లు కలిగింది స్మార్ట్ మీటరు, 20 వేలు వచ్చేసింది. అంటే అదేమో 20 రోజులు కలిసి 110 మీటర్లు అండి. ఈ 5 రోజులకేమో 10 రోజులకు 500 యూనిట్లు వచ్చింది. మళ్ళీ ఎక్కడ తేడా అంటే మన మేడం గారు కంప్లైంట్ ఇచ్చాము, చూస్తా ఉన్నారు. చెబుతున్నా స్మార్ట్ మీటర్ అప్పుడు లోకేష్ గారు ఏమని చెప్పాడు? పగలగొట్టేయండి, ఎవరు బిగించుకోవద్దు అన్నారు. మేము పగలగొట్టేయాలి కదా. కాదు మేడం గారు, మళ్ళీ మీకంటే జీవో వచ్చారా పెట్టమని? ఇది ఆ జీవో కాదు ఒకటి మాకేముంది అసలు. అసలు అది ఏముంది, అది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు అది గంధనాథం అంతే, చాలా మంది వచ్చేస్తుందండి. కొంతమంది ఏమో తప్పదు కట్టుకుంటున్నారు. అది చూడండి మేడం గారు, అది మరీ స్మార్ట్ మీటర్లు లేకపోతే ఏడా వస్తే మార్చేయాలి కానీ.